హలో హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza properties. So ఎవరైతే విజయవాడ సిటీ బీసెంట్ రోడ్ దగ్గర ఒక మంచి రెంటల్ ప్రాపర్టీ కావాలి తక్కువ బడ్జెట్లో అనుకుంటున్నారో వాళ్ళ కోసం ఈ ప్రాపర్టీ అండి. సో మీరు ఓన్గా బిజినెస్ చేసుకోవడానికి చాలా చాలా బాగుంటుంది, లేదా రెంట్కి ఇవ్వడానికి కూడా బాగుంటుంది, ఇన్వెస్ట్మెంట్ పరంగా కూడా బాగుంటుందండి. మెయిన్ బస్ స్టాండ్కి చాలా దగ్గరగా ఉండే బీసెంట్ రోడ్ అనమాట. విజయవాడ సిటీకి one of the best prime commercial area అండి. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో మీకు డీటెయిల్గా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరు కూడా బెల్ సింబల్ని యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ బిల్డింగ్ అనమాట. సో కమర్షియల్ బిల్డింగ్ అండి, ఇది మంచి రెంటల్ ప్రాపర్టీ అనమాట. ముప్పై తొమ్మిది గజాలు కట్టుకున్న బిల్డింగ్ అండి, ఓల్డ్ బిల్డింగే. సో ఇది ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. బిల్డింగ్ ముందు road thirty three feet road అండి. సో ఈ ప్రాపర్టీ ఇప్పుడు మనకి బ్యాంక్ ఆక్షన్లో కేవలం ముప్పై లక్షల రూపాయల ఆర్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చిందండి. సో ఆక్షన్ కాబట్టి ఇంత తక్కువ రేట్ అండి. అయితే ఈ రేటుకి వస్తుందని కాదు, ఇక్కడ నుంచి ఆక్షన్ అనేది స్టార్ట్ అవుతుందండి. సో ఇక్కడ నుంచి అది మనకి ముప్పై ఐదు లక్షలు కావచ్చు, నలభై లక్షలు అయినా కావచ్చు అండి. రేట్ అనేది మీకు ఫ్లెక్సిబుల్గా ఉంటుంది కాబట్టి ఇంట్రెస్ట్ ఉండి మేము ఆక్షన్లో పార్టిసిపేట్ చేసి తీసుకుంటాం అనుకుంటే కనుక తప్పకుండా స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి ఈ ప్రాపర్టీని మీరు లైవ్లో విజిట్ చేయవచ్చండి. విజిట్ చేయాలనుకుంటే ఒకరోజు ముందుగా మాకు తెలియజేస్తే తప్పకుండా ప్రాపర్టీ విజిటింగ్ అయితే ఏర్పాటు చేస్తాం. అయితే దీనికి బ్యాంక్ ఆక్షన్ గడువు ఇంకా సుమారుగా మనకి పన్నెండు రోజులు టైం ఉందండి. ఈలోగా ఈ ప్రాపర్టీని చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. ఈ ప్రాపర్టీ అనేది మనకి బస్టాండ్ నుంచి సుమారుగా కిలోమీటర్న్నర దూరంలో, బెంజ్ సర్కిల్ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరంలో, నవరంగ థియేటర్కి బాపు మ్యూజియానికి పక్కనే ఉంటుంది. బీసెంట్ రోడ్డుకి సుమారుగా పావు కిలోమీటర్ దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకేషన్ అనమాట. బందర్ రోడ్డుకి ఏలూరు రోడ్డుకి మధ్యలో ఉండే కమర్షియల్ ఏరియా అండి. ఇంట్రెస్ట్ ఉంటే కనుక మిస్ చేసుకోవద్దండి, తీసుకోండి తప్పకుండా. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోస్ అయితే చూస్తున్నారు. సో మంచి అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అయ్యే ఛాన్స్ ఉంటుంది కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. అదేవిధంగా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. వాటిలో కూడా ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. వాటి లింక్స్ అన్నీ కూడా వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉంటాయి, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఫాలో అవ్వచ్చు. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంటుంది. ఓకే అండి, thank you.